ఇప్పుడు మన మణికంఠ సుధీర్ గారికి సన్మాన కార్యక్రమం జరిగింది.
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి మాజీ మేడ్చల్ ఉప సర్పంచ్ రామన్న గారి రాజేశ్వర గౌడ్ గారి యొక్క తనయుడు, మేడ్చల్ మున్సిపాలిటీ 6వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి రామన్న గారి మణిగౌడ్ గారు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో మన ముఖ్య అతిథులు సుధీర్ రెడ్డి గారు, జంగన్న యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి మన అన్న రాష్ట్ర నాయకులు మన అన్న ప్రభాకర్ గౌడ్ గారికి మా యొక్క స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న మాజీ ఎంపీటీసీ
అందరూ చేయండి, అందరూ ఆశీర్వదించు పెద్ద మనుషులు అందరూ.
గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా జి బాలరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా వరదారెడ్డి గారికి కూడా మా యొక్క స్వాగతం తెలియజేస్తున్నాము. పోచయ్య గారికి, అదేవిధంగా గుండ్లపోచంపల్లి కాంగ్రెస్ లావణ్య రమేష్ గౌడ్ గారిని కూడా అదే అదేవిధంగా మోనార్క్ గారికి కూడా కాంగ్రెస్ టి శ్రీనివాసరెడ్డి గారి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా నడికొప్పు దర్శన్ ముదిరాజు గారిని కూడా, దర్శన్ ముదిరాజు నడికొప్పు బి రమేష్ గారికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించడం జరుగుతుంది. గౌస్ పాషా గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
అయిపోలే ఇంకా మీ పాపం ఎంతసేపు తమ్మి పాపం ఉబ్బరిస్తుంది అందరికి.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కాంగ్రెస్
శ్రీనివాస్
వసూలు చేస్తున్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి మనకు 10 లక్షల రూపాయలు పెద్ద హాస్పిటల్ మీద 10 లక్షల వరకు వాడుకోవచ్చు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఆరోగ్యశ్రీ వందో అదే విధంగా ఆరోగ్యశ్రీ కూడా మనకు ఇస్తుంది. కాబట్టి అందరం కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన అసలు ఎట్లా మన ఓట్లు తగ్గించడం ఎక్కువే. కానీ సరే తప్పకుండా ఉండాలి. మరి ఎవరో వచ్చారో చూడేస్తారు. మోడీ చేస్తే విద్యాస్తారని మోడీ గారు వచ్చేలేదు, మన ముఖ్యమంత్రి అయ్యేది లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ జరగాలని అందరూ కూడా కోరాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఎన్నికల్లో అత్యధిక మేరకు గెలిపాలని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తాను. అంతే.
ఇప్పుడు మన మణికంఠ సుధీర్ గారికి సన్మాన కార్యక్రమం జరిగింది.
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న మాజీ మేడ్చల్ ఉప సర్పంచ్ రామన్న గారి రాజేశ్వర్ గౌడ్ గారి యొక్క తనయుడు, మేడ్చల్ మున్సిపాలిటీ ఆరో వార్డు కౌన్సిలర్ అయినటువంటి రామన్న గారి మణిగౌడ్ గారు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో మన ముఖ్య అతిథులు సుధీర్ రెడ్డి గారు, జంగన్న యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి మన అన్న రాష్ట్ర నాయకులు మన అన్న ప్రభాకర్ గౌడ్ గారికి మా యొక్క స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న మాజీ ఎంపీటీసీ
వసూలు చేస్తున్నారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి మనకు 10 లక్షల రూపాయలు పెద్ద హాస్పిటల్ మీద 10 లక్షల వరకు వాడుకోవచ్చు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఆరోగ్యశ్రీ వందో అదే విధంగా ఆరోగ్యశ్రీ కూడా మనకు ఇస్తుంది. కాబట్టి అందరం కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అసలు ఎట్లా ఓట్లు తగ్గించడం ఎక్కువే, కానీ సరే తప్పకుండా ఉండాలి. మరి ఎవరో వచ్చారో చూడేస్తారు. మోడీ చేస్తారు, ఇది చేస్తారు, మోడీ గారు వచ్చేలేదు, మన ముఖ్యమంత్రి అయ్యేలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు జరగాలని అందరూ కూడా కోరాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఎన్నికల్లో అత్యధిక మేరకు గెలిపాలని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తాను. అంతే.